Tirumala Tirupati దేవస్థానం ఒక కీలక సమస్య నుంచి బయటపడే రోజు దగ్గరలోనే ఉంది. హిందూ భక్తుల మనోభావాలను కాపాడే దిశగా చర్యలు వేగం పుంజుకుంటున్నాయి. ఇంతకాలం చేప కింద నీరులా వ్యాపించిన అన్యమత ఉద్యోగులను పంపించేందుకు ttd ఒక కొత్త ఫార్ములాను తెరమీదకు తెచ్చింది. ttd ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఇక నిర్ణయం అన్యమత ఉద్యోగులదే అవుతుంది.
టీటీడీలో అన్యమత ఉద్యోగులకు సంబంధించి తాజా చర్యలకు రంగం సిద్ధమవుతోంది. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్యమత ఉద్యోగులను తిరుమలలో లేకుండా చూడటంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అదే టైంలో అన్యమత ప్రచారానికి దిగేందుకు ప్రయత్నించే వారిపై కఠిన చర్యలకు ఉపక్రమించింది. దాంతో నలుగురు ఉద్యోగుల సస్పెన్షన్, పద్దెనిమిది మంది బదిలీ లాంటి చర్యలు సాధ్యమయ్యాయి. అయినా కొంతమంది అన్యమత ఉద్యోగులు ఇంకా టీటీడీలో కొనసాగుతూనే ఉన్నారు. ఆ క్రమంలో ttd తరపున ఒక ఫార్ములాను ప్రతిపాదించి ప్రభుత్వానికి పంపారు. హిందూయేతర ఉద్యోగులతో స్వచ్ఛంద పదవీ విరమణ చేయించాలని, లేని పక్షంలో వారిని ఇతర ప్రభుత్వ శాఖలకు బదిలీ చేయాలని పాలక మండలి చేసిన ప్రతిపాదనలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. దీంతో ఎప్పటి నుంచో కొనసాగుతున్న ఈ వివాదానికి త్వరలో తెరపడనుంది. టీటీడీలో హిందూయేతర మతాలకు చెందిన ఉద్యోగులు కొనసాగుతూ ఉండడంపై హిందూ సంఘాలు ఎప్పటి నుంచో తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వంలో కొత్త బోర్డు ఏర్పాటు కాగానే ఈ అంశంపై దృష్టి సారించింది. హిందూయేతర ఉద్యోగులను ఎట్టి పరిస్థితుల్లోనూ దేవస్థానంలో కొనసాగించే ప్రసక్తే లేదని చైర్మన్ బిఆర్ నాయుడు బాధ్యతలు తీసుకున్న వెంటనే కుండబద్దలు కొట్టారు. ప్రస్తుతం బోర్డు ఏర్పాటైన తర్వాత జరిగిన రెండో సమావేశంలోనే ఈ అంశాన్ని అజెండాలో చేర్చి చర్చించారు. ఇతర మతాలకు చెందిన ఉద్యోగులకు ఉద్వాసన పలికేందుకు రెండు ప్రత్యామ్నాయాలు నిర్ణయించారు. అందులో మొదటిది స్వచ్ఛంద పదవీ విరమణ అంటే వీఆర్ఎస్. దీనికి ముందుకొచ్చే వారికి మిగిలిన సర్వీసు కాలానికి గాను ఇవ్వాల్సిన జీతభత్యాలను ఒకేసారి చెల్లిస్తారు. అందుకు అంగీకరించని వారిని ప్రత్యామ్నాయంగా ఇతర ప్రభుత్వ శాఖలకు బదిలీ చేస్తారు. ఈ రెండింటిని అన్యమత ఉద్యోగుల ఎదుట ఉంచి వారి అభిష్టం మేరకు అమలు చేయాలని పాలక మండలి నిర్ణయించింది. ఇందుకు అనుమతి కోరుతూ ప్రభుత్వానికి లేఖ రాసింది. దీనిపై కసరత్తు చేసిన ప్రభుత్వం తాజాగా ttd ప్రతిపాదనలు అమలు చేయడానికి అనుమతిచ్చింది. ఈ మేరకు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి నుంచి టీటీడీకి ఉత్తర్వులు అందాయి. ప్రభుత్వం నుంచి అనుమతి రావడంతో అన్యమత ఉద్యోగుల తొలగింపుపై ttd కసరత్తు ప్రారంభించింది. టీటీడీలో ఇతర మతాలకు చెందిన వారిని నియమించరాదంటూ నిబంధనలు అమల్లోకి రాకముందే పలువురు ఉద్యోగాల్లో చేరారు. అలాంటి వారు సర్వీసు రిజిస్టర్లలో తమ మతాలను స్పష్టంగా ప్రస్తావించారు. వారిలో చాలా మంది ఇప్పటికే రిటైర్ అయ్యారు.
ఇప్పటికే సర్వీస్లో ఉన్న ఈ తరహా ఉద్యోగులు నలభై మంది మాత్రమేనని ఒక వాదన ప్రచారంలో ఉంది. తొలుత వీరికి స్వచ్ఛంద పదవీ విరమణకు అవకాశం ఇస్తూ సర్క్యులర్ జారీ చేయనున్నారు. వీఆర్ఎస్ ప్రతిపాదనకు అంగీకరించని ఉద్యోగుల జాబితాను దేవాదాయ శాఖ ద్వారా రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖకు ttd పంపనుంది. అందుబాటులో ఉన్న ఖాళీలను పరిశీలించిన తర్వాతే వారిని ఆయా పోస్టులకు బదిలీ చేయనుంది. అయితే ఈ ప్రక్రియను వీలైనంత త్వరగా ముగించాలని ttd కంకణం కట్టుకుంది. ttd ఇప్పుడు మరో సమస్యను కూడా ఎదుర్కొంటోంది. సర్వీస్ రిజిస్టర్లో హిందువులుగా రాసి ఇతర మతాలను పాటిస్తున్న ఉద్యోగులు పెద్ద సంఖ్యలోనే ఉన్నారని ఆరోపణలు ఉన్నాయి. అలాంటి వారిపై టీటీడీకి విజిలెన్స్ విభాగానికి తరచూ ఆధారాలతో సహా ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. వారిపై ttd పాలక మండలి విజిలెన్స్ విచారణకు ఆదేశించనుంది. విచారణలో పక్కా ఆధారాలు లభిస్తే వారిని సర్వీస్ నుంచి తొలగించనుంది. ఈ నెల ఒకటిన జరిగిన ttd అధికారుల సమావేశంలో దీనిపై ప్రత్యేకంగా సమీక్షించారు. విజిలెన్స్ నివేదికల ఆధారంగా సస్పెండ్ అయిన తొమ్మిది మంది అధికారులు, ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు చేపట్టనున్నారు. వారిపై లోతుగా విచారించి సమగ్ర నివేదిక ఇవ్వాలని విజిలెన్స్ అధికారులను పాలక మండలి ఆదేశించింది. అరకొర ఆధారాలతో చర్యలు తీసుకుంటే న్యాయపరమైన చిక్కులు వస్తాయని, న్యాయస్థానాల్లో ttd వైపు నుంచి కేసులు బలంగా నిలిచేలా పక్కా ఆధారాలు సేకరించాలని విజిలెన్స్ అధికారులకు బోర్డు సూచించింది.